హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను ఏం చేశాను అంటే, ముందు వీడియోలో నేను చెప్పాను కదా, పొద్దున్నే లేచి అసలు ఏం పనులు చేస్తాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానని. ఇదిగో ఇది ఆ వీడియోనేనండి. పొద్దున్నే అయితే పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, ఆకుకూరలు కడిగిన నీళ్ళు అన్నీ ఒకరోజు ఇలాగ ఫర్మెంట్ చేశాను అనమాట. ఇవి ఇప్పుడు మొక్కలకి పొయ్యాలి. నేను లాస్ట్ సండే రోజు షూస్ వాష్ చేశానని చెప్పి అన్నాను కదండి. యాక్చువల్గా ఇది 2 డేస్ బ్యాక్ వీడియో అనమాట. ఆ షూస్ని అయితే అప్పటి నుంచి ఇక్కడే ఉంచాను. బాగా ఎండిపోయినాయి ఆ షూస్, కొంచెం తెల్లబడ్డాయి. ఇంకా ఈ సమ్మర్లో వాడేసి పాడేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. చాలా నల్లబడిపోతాయి, ఒక 4 డేస్ అంటే మ్యాక్స్ 1 వీక్ ఉంటాయి అంతే ఇలా తెల్లగా. తర్వాత మళ్ళీ మామూలుగా అయిపోతాయి అనమాట. ఇంకా కడగలేకపోతున్నాను నేను కూడా. ఇంక ఇప్పటి నుంచి ఇంత లైట్ కలర్స్ తీసుకోవద్దని డిసైడ్ అయ్యాను. ఇది నా చెప్పుల స్టాండ్ అండి. రోజు దీన్ని బయట తుడుస్తాను, లోపలైతే వీక్లీ వన్స్ తుడుస్తాను అనమాట. బేసిక్గా నాకు చెప్పులు కూడా చాలా ఆర్గనైజ్డ్గా ఉండాలి. ఇదివరకైతే నేను ఎప్పుడు మ్యాచింగ్ చెప్పులు వేసుకునేదాన్ని. ఎప్పుడైతే యాక్సిడెంట్ అయి పడ్డానో ఇంకా అప్పటి నుంచి అన్ని పిచ్చి పిచ్చి చెప్పులన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఆ టైంలో అయితే ఒక 1 మంత్ వరకు చెప్పులు కూడా వేసుకోలేదు. అంటే ఒక కాలుకి వేసుకుని ఇంకొక కాలుకి వేసుకోకుండా వెళ్ళలేను కదా, కుడి కాలుకి బాగా దెబ్బలు తగిలాయి, ఇంకా అందుకని చెప్పులు కూడా వేసుకోలేదన్నమాట. పాల ప్యాకెట్ పాలాల్లో వచ్చి ఇక్కడ పెడతారనమాట ఈ చెప్పుల స్టాండ్ మీద. మొన్న ఈ మధ్యన జరిగిన బీభత్సం అనమాట ఇది. పాలు చూసారా ఎలా పొంగిపోయినాయో డబ్బా మీద నుంచి. ప్యాకెట్కి చిన్న చిల్లు ఉందన్నమాట. అది వాళ్ళు చెప్తే నమ్మలేదని చెప్పి ఫోటో తీశాను వాళ్ళకి చూపిద్దామని. ఇప్పుడు కాదు డబ్బులు ఇచ్చే టైంలో చూపిస్తానని చెప్పేసి ఇంకా ఊరుకున్నాను అనమాట. వాళ్ళు ఒప్పుకోవట్లేదు అసలు, మేము గట్టిగానే ప్యాక్ చేస్తాము అది ఇది అని అన్నారు. ఫోటోలు వీడియోలు ఇలాంటి వాటికి భలే పనిచేస్తాయి కదండి మనకి. పొద్దున్నే లేచి ఆ చెప్పులు నీళ్ళు ఇవన్నీ ఒకసారి మళ్ళీ అన్నీ చూసుకుని ఎక్కడికక్కడ సర్దేసి ఆ తర్వాత ఈ పని Start చేశాను అనమాట. ఆర్చెస్ విండోస్ ఏవైతే ఓపెన్ చేస్తానో అవి ఫస్ట్ అయితే ఇంట్లో తుడుస్తాను అనమాట. దాని తర్వాత మెయిన్ డోర్ మళ్ళీ తుడుస్తాను కంపల్సరిగా. గ్రిల్, మెస్ డోరు ఇవన్నీ తుడుస్తాను అనమాట. మా మెయిడ్ అనమాట, కొంచెం ముచ్చట్లు అయితే పెడతాను ఫస్ట్ వచ్చిన వెంటనే. నిన్న బాక్స్ ఇచ్చాను అనమాట, పప్పు చేశానని చెప్పాను కదా, బాక్స్ ఇచ్చాను. ఇంకా అది తీసుకొని వచ్చానమ్మా అని చెప్తుంది అనమాట. గుడ్ మార్నింగ్ చెప్తుంది, బాయ్ అంటది. ఇంగ్లీష్లో భలే మాట్లాడతారు వీళ్ళు, భలే అనిపిస్తుంది నాకు. నేనే ఇంగ్లీష్లో మాట్లాడను, నువ్వెందుకు మాట్లాడుతున్నావే తల్లి అంటాను అనమాట కామెడీగా. నాకు ఇంగ్లీష్ ఏమొస్తుందమ్మా అంటది మళ్ళా పాపం. భలే మాట్లాడతారు వీళ్ళు. మోరోవర్ కొంచెం నా భాష తనకు అర్థం కాదు, తన భాష నాకు అర్థం కాదు అనమాట. అలా ఉంటుంది మనతో.
చెప్పాను కదా, బయట గ్రిల్, చెప్పులు స్టాండ్లు ఇవన్నీ తుడుస్తాను అనమాట కంపల్సరిగా. రోజు ఇలా చేస్తాను కాబట్టి నేను వీక్లీ వన్స్ డీప్ Cleaning చేసినా కానీ నాకు కొంచెం ఇబ్బందిగా అలా అనిపించకుండా ఉంటుందన్నమాట. కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది పని కూడా. రోజు చేసుకుంటాను అనమాట ఇవన్నీ. ఈ గేట్లు తొడవడాలు, ఈ తలుపులు తొడవడాలు, కిటికీలు తొడవడాలు ఇవి చేస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ లోపల మెయిడ్ ఊడ్చేసిన తర్వాత నేను మళ్ళీ డస్టింగ్ చేసుకుంటాను అనమాట. మంచాలు, సోఫాలు, డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ తుడుస్తూ ఉంటాను అనమాట, డైనింగ్ టేబుల్తో సహా. సో ఇక్కడ కూడా బయట మళ్ళా మాపి ఏంటో చెప్తుంది. ఇంకా పని నాకు ఆఫీస్ అవర్స్లో మ్యాక్సిమం నేను ముచ్చట్లు పెట్టను. ఆఫీస్ టైమింగ్స్లో లేట్ అవుతుంది కదా నాకు కూడా. ఇంకా బయట కూడా ఇక్కడ నేను తుడుస్తాను, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. కారిడార్లో కూడా నేను మొక్కలు ఉన్న చోట కంపల్సరిగా నీట్గానే పెట్టుకుంటాను. వాచ్మెన్ తుడిచినా కానీ మేము మళ్ళీ తుడుచుకొని, అంటే ఏమంటారు, ఊడ్చి తుడుస్తుంది తను. నేనైతే ముగ్గేసుకుంటున్నాను అనమాట. ఇంకా తను ఆ పని చేస్తుంటుంటే చాలా గిన్నెలు ఉన్నాయి, ఇంకో గిన్నెలు సర్దుతున్నాను అనమాట. బేసిక్గా నాకు గిన్నెలు సర్దుకోవడం అంటే కూడా చాలా ఇష్టం అండి, భలే అనిపిస్తుంది. గిన్నెలన్నీ సర్దిన తర్వాత నిండుగా అనిపిస్తుంది. ఆ గిన్నెలన్నీ వాడుకున్నప్పుడు తీస్తాం కదా, అప్పుడేమో వెల్తీగా అనిపిస్తుంది అనమాట. నాలాగా మీలో ఎంతమంది ఫీల్ అవుతారు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. చాలా వెల్తీగా ఉంటే కొంచెం ఏదోలాగా ఉంటుంది, నిండుగా ఉంటే మంచిగా ఉంటుంది, మనసు అంతా హ్యాపీగా అలా అనిపిస్తుంది అనమాట. మ్యాక్సిమం ఈ మధ్యన డే టైంలోనే, అంటే పొద్దున్నప్పుడే గిన్నెలు సర్దుతున్నానండి. సాయంత్రం వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది. మోర్ ఓవర్ ఈ ట్రాఫిక్ ఒకటి చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఇంటికి వచ్చేసరికి ఇంకా లేట్ అవుతుంది. ఇంకా చిరాకు వచ్చేసి ఇంకా ఏమీ సర్దకుండా అలాగే పడుకుంటున్నాను అనమాట. ఇంకా పొద్దున్నప్పుడు సర్దుకుంటున్నాను. ఈరోజు అయితే గిన్నెలు చాలా ఉన్నాయి. ప్లస్ కొన్ని ఫిల్ చేయాల్సినవి, అంటే టీ పొడి తెప్పించాను కదా మొన్న, అది కూడా ప్యాకెట్లో నుంచే తీసేస్తున్నాను. ఇది మొన్న తడిగా ఉంది అని చెప్పి పోయలేదన్నమాట, అది కూడా ఫిల్ చేస్తాను అనమాట ఈరోజు. మోరోవర్ ఈరోజు సాటర్డే కదండి, నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్దామని అనుకుంటున్నాను. నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, జాడీలు కొందాం అనుకుంటున్నాను, ఉప్పు, కారం, పంచదార వీటిలన్నిటికీ కూడా. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు వాడకుండా జాడీలు లాంటివి, పింగాణీ లాంటివి కానీ గాజువి కొందామని అనుకుంటున్నాను అనమాట. అక్కడ తక్కువ ఉంటే చూస్తాను. టెర్రకోట షాపు కూడా ఉంది కదా, గోవింద్ టెర్రకోట అని నాచారంలో ఉంటుంది కదా, అక్కడ వీడియో చూశాను నేను మొన్న. అక్కడికి ఇక్కడికి కంపేర్ చేస్తాను, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకుంటాము అని అనుకుంటున్నాను అనమాట. ఇంకా కాఫీ పెడుతున్నాను, తనేమో తను పని చేసుకుంటుంది, నేనేమో నా పని చేస్తున్నాను. ఇద్దరం కూర్చొని కాఫీ తాగిన తర్వాత ఇల్లు తుడుస్తుంది అనమాట తను. నేను డస్టింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. యాక్చువల్గా రొటీన్ అయితే ఇలా సాగుతుందండి నాకు. ప్రతిరోజు ఇలాగే చేసుకుంటాము. ఒక్కొక్క రోజు వంట చేస్తాను, ఒక్కొక్క రోజు ఏమో వంట చేయను. ఇంకా లేట్ అయిపోయింది రాత్రి వచ్చేసరికి అని అంటే వంట కూడా చెయ్యను నేను అనమాట ఆ రోజు. ఒక్కొక్కసారి కొంచెం గిన్నెలు ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్కసారి గిన్నెలు తక్కువ ఉంటాయి కూడా కదా మనకి. గిన్నెలు తక్కువ ఉన్నాయి అని అన్నప్పుడైతే కొంచెం ఎక్కువసేపు ముచ్చట్లు పెడతాను. ఇదివరకు పనామెతో కూడా అంతే అనమాట. ఆమెదైతే ఏకంగా మా వెస్ట్ గోదావరి కాబట్టి ఎక్కువ ముచ్చట్లు పెట్టేదాన్ని. ఇప్పుడు ఈవిడికి నా భాష అర్థం కాదు, నాకు ఆమె భాష అర్థం కాదు కాబట్టి కొంచెం తెలుగు అయినా కానీ కొంచెం తక్కువ ముచ్చట్లు పెడుతున్నాను అనమాట. ఏంటో ఈ మధ్యన రోజు పాలు కానీ టీ కానీ అలా పొంగుతూనే ఉంటున్నాయండి. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే నేను ఈ మధ్యన కాఫీ కూడా చాలా తక్కువ కాస్తున్నాను అనమాట. మొన్న ఒక రోజు ఒక కప్పు పగలగొట్టాను. ఏంటో ఈ మధ్యనంతా ఇలా నడుస్తుంది, మనసంతా కొంచెం బెంగగా బాధగా ఏంటోలాగా ఉంటుంది. ఊరుకుని ఊరుకునే కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. అదేంటో నాకు కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఈ మూడుస్తున్నప్పుడు నాకు నువ్వు రియలైజ్ అయింది ఏంటి అని అంటే చెత్తబుట్టలో కవర్ వేయలేదు అని చెప్పి రియలైజ్ అయ్యాను అనమాట. ఇంకా చెత్తబుట్టలో కూడా కవర్ వేయను నేను కంపల్సరీగా. కవర్ లేకుండా చెత్త డస్ట్బిన్లో డైరెక్ట్గా వేయనండి, నాకు ఎందుకో ఇష్టం ఉండదు. అలాగే ఎవరింట్లోనే చూసినా నాకు ఎందుకో అంత మంచిగా అనిపించదు అనమాట. ఇంకా కవర్ వేసేటప్పుడు కూడా ముచ్చట్లు పెడుతున్నాం చూసారా, అలా ఉంటుంది నాతోని. ఇవాళ వంట చేయలేదన్నమాట. ఈరోజు ఫస్ట్ తారీఖు వీడియో అండి ఇది. ఫస్ట్ తారీఖే కదా, బయట తిందాంలే అని చెప్పి వంట చేయలేదన్నమాట. చెత్తబుట్టలో కవర్ వేస్తున్నాను, ఈ లోపల పాలున్నాయి ఇక్కడ చూసుకోవాలి కదా నేను, సిమ్మిల్లోనే ఉంది అయినా కానీ నేను చూసుకోకుండా ఇంకా ఇద్దరు ఉన్నాం అక్కడ, టపక్కన పాలు టీ పొంగిపోయిందనమాట. అసలు ఆ సౌండ్ వచ్చినా కానీ నాకు ఏంటో నాకు అంత ఐడియా లేదు, పాలు పెట్టాను కదా అని గుర్తు కూడా లేదు. ఫైనల్గా అయితే టీ పొంగిపోయింది మళ్ళీ. అబ్బా నిన్నే కదరా బాబు ఇంత పని చేశాను అని అనుకుని టీ పొంగిపోయింది అని తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సింకులోకి ఊడ్చెయ్యి నేను కడుగుతాను సింకు అని అంటుంది తను పాపం. నేను కడుక్కుంటానులే అమ్మా, నీకెందుకు అలాంటివన్నీ, నువ్వు చేయాల్సిన పనులు నువ్వు చేయి, నేను చేయాల్సిన పనులు నేను చేసుకుంటానని చెప్పి అంటూ ఉంటాను అనమాట తనతో. పాపం తను అది చేస్తాను ఇది చేస్తాను చెత్త పడేస్తాను కిందకి తీసుకెళ్ళి అని అంటది. కానీ వాళ్ళు చేయాల్సినవి మట్టుకే వాళ్ళతో చేపించుకోవాలండి. అన్ని రకాలు వాళ్ళతో చేపించుకుంటే వాళ్ళు కూడా మంచిగా ఉండదు కదా మనకు కూడా. ఇంకా అందుకని చెప్పి నేను అలాంటివన్నీ చేయొద్దని చెప్తాను అనమాట.
ఇంకా పొంగిపోయినాయి కదా పాలు, ఇంకా మళ్ళీ కొంచెం పాలు పోసి కొంచెం టీ పౌడర్ యాడ్ చేసి కొంచెం పంచదార యాడ్ చేశాను. లేకపోతే పంచదార లేకపోతే నేను అస్సలు తాగలేనండి బాబు. మోరోవర్ నాకు షుగర్ అంటే చాలా ఇష్టం, స్వీట్స్ అంటే చాలా చాలా ఇష్టము నాకు. ఈ మధ్యన చాలా తగ్గించాను, కానీ ఒకప్పుడు బాగా తినేదాన్ని. ఫైనల్గా అయితే ఎక్కడి వరకు పొంగినయ్యా పాలు, మొత్తం అటు వెళ్ళిపోయినాయా, ఇలాంటివన్నీ ఒంగుని చూసుకుంటున్నాను అనమాట. చిన్న పొయ్యి అయితే ఇప్పటి వరకు పనిచేయట్లేదు. చిన్న పొయ్యిని రిపేర్ చేయించాలి త్వరగా అని డిసైడ్ అయ్యాను. అసలు దాన్ని వెలిగించడమే మానేశాను నిజం చెప్పాలంటే. అన్నీ పెద్ద పొయ్యిల మీదే పని చేస్తున్నాను అనమాట వంట పని. ఫైనల్గా అయితే ఇంకా టీ తాగడానికి వెళ్ళిపోయాము. తాగేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ అయిపోయింది. తను ఒక పక్కన గిన్నెలు కడుగుతుంటుంటే ఒక పక్కన బకెట్లో నీళ్ళు ఉన్నాయి కదా, అవి మొక్కలకు పొయ్యాలి. ఈ మధ్యన కూడా నేను ఎండ రావడం స్టార్ట్ అయిపోయిందండి వేడి, కానీ అయినా కానీ ఒక 3-4 డేస్కి అలా పోస్తున్నాను అనమాట మొక్కలకి నీళ్ళు. ఇంకా అందుకని చెప్పి నా బాల్కనీ చూడండి మొక్కలతో కలకల్లాడుతుంది కదా, నాకు భలే ఇష్టం ఈ బాల్కనీ అంటే. ఎండాకాలంలో ఎండ బాగా వస్తుంది, చలికాలంలో చలి కూడా బాగానే వస్తుంది. భలే అనిపిస్తుంది బాల్కనీలో, కొంచెం నీట్గా ఉంది ఇప్పుడు అని అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా ఫైనల్గా అయితే నీళ్ళు పోస్తున్నాను మొక్కలకి. నీళ్ళు పోసేసి ఇంకా గమ్మున గమ్మున ఆఫీస్కి వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పటికే 9 అయిపోయింది టైము, నాకు తెలిసి 10 to 9 అలాగ అయ్యి ఉంటుందిలేండి. ఇంకా ఫైనల్గా నీళ్ళు పోసేసి వెళ్ళిపోతున్నాను అనమాట. ఈ నీళ్ళు మొక్కలకి పర్టికులర్గా పోస్తాను నేను కావాలని, కొంచెం ప్రోటీన్స్ అవన్నీ అందుతాయి కదా, బియ్యం కడిగిన నీళ్ళు కదా అని చెప్పి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయమని చెప్పండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.